తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Number one, Auto Johnny. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని మెగాస్టార్ chiranjeevi డిసైడ్ అయినప్పుడు ఎందరో డైరెక్టర్స్ ఆయన్ను కలిశారు. వారిలో డాషింగ్ డైరెక్టర్ puri jagannadh ఒకడు. చిరు కంబ్యాక్ అనౌన్స్మెంట్ రావడమే ఆలస్యం, డైరెక్టర్ పూరి వెంటనే ఒక స్టోరీని సిద్ధం చేశాడు. ఈ స్టోరీని chiranjeeviకి వినిపించడమే కాదు, ఆటో జానీ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశాడు. అయితే పూరి చెప్పిన స్టోరీలో chiranjeeviకి ఫస్ట్ హాఫ్ బాగా నచ్చింది, కానీ సెకండ్ హాఫే నచ్చలేదు. సెకండ్ హాఫ్ మీద మరింత కసరత్తు చేయాలని ఆయన సూచించారు. చిరు చెప్పినట్టుగానే puri jagannadh చాలా మార్పులు చేశాడు. కానీ ఆ మార్పులతో చిరు సాటిస్ఫై అవ్వలేదు. చూస్తుండగానే రోజులు గడిచిపోయాయి. క్రమంగా ఈ సినిమా కూడా గాల్లో కొట్టుకుపోయింది. ఫైనల్గా ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో chiranjeevi స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు. నంబర్ టూ, రాధ. బాబు బంగారం సినిమా చేయడానికి ముందు రాధా సినిమా కోసం వెంకటేష్ అండ్ మారుతి చేతులు కలిపారు. ఈ సినిమాను గ్రాండ్గా లాంచ్ చేయడమే కాదు, కొన్ని పోస్టర్లను కూడా రిలీజ్ చేశారు. వాటికి సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఈ సినిమా నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి తరహాలో ఎంటర్టైనింగ్గా ఉంటుందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు, కానీ సడన్గా ఈ ప్రాజెక్టుని ఆపేశారు. ఇంతవరకు ఈ సినిమా ఆగిపోవడానికి గల కారణాలేంటో వెలుగులోకి రాలేదు. Number three, Rythu. Director Krishna Vamsi and Balayya కాంబోలో ఈ సినిమాను అనౌన్స్ చేశారు. ఆ ఇద్దరికీ ఇది ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. కృష్ణవంశీ చెప్పిన స్టోరీతో పాటు టైటిల్ కూడా బాగా నచ్చడంతో బాలయ్య ఈ సినిమా చేయడానికి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇందులో ఒక కీలక పాత్ర కోసం బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ను కూడా సంప్రదించారు. మొదట్లో ఆయన ఈ సినిమాలో నటించేందుకు ఆసక్తి కనబరిచాడు. కానీ డేట్స్ సర్దుబాటు కాకపోవడం వల్ల తాను ఈ సినిమా చేయలేనన్నారు. దీంతో అమితాబ్ ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడే ఈ సినిమా చేద్దామని మేకర్స్ నిర్ణయించారు. ఇందులో ఉన్న కీలక పాత్రకు అమితాబ్ ఒక్కరే సెట్ అవుతారని, ఆయనే ఆ రోల్కి న్యాయం చేస్తారని ఈ సినిమాని వాయిదా వేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఈ సినిమా వాయిదా పడుతూనే ఉంది. చూస్తుంటే ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అయ్యేలా లేదు. నంబర్ ఫోర్, ఆటనాదే వేటనాదే. Popular T V show Breaking Bad ఆధారంగా డ్రగ్ మాఫియా మీద ఒక సినిమా చేయాలని డైరెక్టర్ తేజ ఫిక్స్ అయ్యాడు. ఆ సిరీస్లో ఉన్న వాల్టర్ వైట్ పాత్రలో వెంకటేష్ని, అలాగే మరొక కీలక పాత్రలో రానాని తీసుకోవాలని అనుకున్నాడు. కథా చర్చలు కూడా జరిగాయి. అనౌన్స్మెంట్ చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. కానీ చివరి నిమిషంలో డ్రాప్ అయ్యారు. ఎక్కడా తేడా కొట్టిందో తెలీదు, కానీ ఈ ప్రాజెక్టుని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఒకవేళ ఈ సినిమా తీసి ఉంటే ఖచ్చితంగా బ్రేకింగ్ బ్యాడ్ తరహాలోనే టాలీవుడ్ గేమ్ చేంజర్గా నిలిచేది.
Number five N T R Trivikram cinema. Already N T R Trivikram కాంబోలో అరవింద సమేత సినిమా వచ్చింది. అది మంచి విజయం సాధించింది కాబట్టి తమ కాంబోలో మరో సినిమా చేయాలని తారక్ అండ్ త్రివిక్రమ్ డిసైడ్ అయ్యారు. అలా డిసైడ్ అవ్వడమే ఆలస్యం, స్టోరీ రాయడంలో త్రివిక్రమ్ బిజీ అయిపోయాడు. త్రిబుల్ ఆర్ తర్వాత ఈ సినిమాని స్టార్ట్ చేయాలని కూడా ఫిక్స్ అయ్యారు. అయినను పోయి రావాలే హస్తినకు అనే టైటిల్ ఖరారు చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ రద్దయింది. స్టోరీ సరిగ్గా రాకపోవడం వల్లే తారక్ ఈ ప్రాజెక్టుని పక్కన పెట్టేశాడని ఇండస్ట్రీలో ఓ టాక్ అయితే ఉంది. కానీ సరైన కారణాలేంటో మాత్రం వెలుగులోకి రాలేదు. Number six Ram Charan Koratala Siva project. మిర్చితో డైరెక్టర్గా ఇండస్ట్రీకి పరిచయమైన కొరటాల శివ తన రెండో ప్రాజెక్ట్ రామ్ చరణ్తో ప్లాన్ చేశాడు. అప్పట్లో ఈ సినిమాను చాలా గ్రాండ్గా అనౌన్స్ చేశారు. పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. అయితే కొరటాల శివ అప్పుడు ఇంకా పూర్తి స్టోరీని డెవలప్ చేయలేదు. కేవలం స్టోరీ లైన్ మాత్రమే చెప్పి రామ్ చరణ్ని ఒప్పించాడు. రోజులు గడిచిపోతున్నా స్టోరీ ఇంకా సిద్ధం కాకపోవడం వల్ల చరణ్ ఈ ప్రాజెక్టుని పక్కన పెట్టేసి వివి వినాయక్ డైరెక్షన్లో నాయక్ సినిమా చేశాడు. అలా కొరటాల రామ్ చరణ్ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అనంతరం వీళ్ళిద్దరూ రంగస్థలం తర్వాత ఓ సినిమా చేయాలని అనుకున్నారు. కానీ బోయపాటి చెప్పిన వినయ విధేయ రామపై రామ్ చరణ్ మనసు పారేసుకోవడంతో కొరటాలను హోల్డ్లో పెట్టేశాడు. పోనీ ఆ సినిమా తర్వాత అయినా వీరి కాంబో సెట్ అవుతుందేమోనని అనుకుంటే చరణ్కి ట్రిపుల్ ఆర్ ఆఫర్ వచ్చేసింది. దీంతో మళ్ళీ వీరి సినిమా ఆగింది. ఫైనల్గా కొరటాల డైరెక్ట్ చేసిన ఆచార్యలో రామ్ చరణ్ నటించాడు. కానీ వీరి కాంబోలో సోలో మూవీ ఎప్పుడు వస్తుందో చూడాలి. Number seven Golipuram railway station. ప్రముఖ దర్శకుడు వంశీ అండ్ వెంకటేష్ కాంబోలో ఈ సినిమా సెట్ అయ్యింది. వంశీ చెప్పిన కామెడీ స్టోరీ బాగా నచ్చడం, ఎయిటీస్ నైంటీస్లో ఆయన తనకు కొన్ని మెమొరబుల్ హిట్స్ ఇవ్వడంతో వంశీతో సినిమా చేసేందుకు వెంకటేష్ చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. Number eight Mahesh Babu director Krish cinema. గమ్యంతో successful entry ఇచ్చిన తర్వాత డైరెక్టర్ క్రిష్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ మహేష్ బాబుతో ఉంటుందని అప్పట్లో అనౌన్స్ చేశాడు. ఆ రోజుల్లో ఈ ప్రాజెక్ట్ గురించి చాలా చర్చలే జరిగాయి. ఇండస్ట్రీలో భారీ హైప్ వచ్చి పడింది కూడా. కానీ ఇంతలో ఏమైందో ఏమో ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వలేదు. అందుకు గల కారణాలేంటో ఇప్పటి వరకు రివీల్ అవ్వలేదు. రీసెంట్గా డైరెక్టర్ క్రిష్ ఇప్పటికీ తాను మహేష్ బాబుతో సినిమా చేసేందుకు వెయిట్ చేస్తున్నానని, ఒక ఫ్రెష్ స్టోరీ కూడా ఉందని చెప్పాడు. మరి ఈ కాంబో ఎప్పుడు సెట్ అవుతుందో ఏమో చూడాలి. Number nine Pawan Kalyan S J Suryah మూడో సినిమా. టాలీవుడ్లోని ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్లో పవన్ సూర్య కాంబో ఒకటి. ఎందుకంటే వీరి కాంబోలోనే ఖుషి లాంటి మెమొరబుల్ సినిమా వచ్చింది. ఆ తర్వాత వీరి కాంబోలో పులి లాంటి డిజాస్టర్ వచ్చింది. కానీ ఖుషి పుణ్యమా అని ఈ కాంబోకి క్రేజ్ తగ్గలేదు. అందుకే వీళ్ళు మూడోసారి జోడీ కట్టాలని డిసైడ్ అయ్యారు. సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత పవన్ సూర్య కాంబోలో ఓ సినిమా ప్రకటన వచ్చింది. పూజా కార్యక్రమాలతో లాంచ్ చేయడంతో పాటు కొన్ని రోజుల వరకు ప్రొడక్షన్ పనులు కూడా నిర్వహించారు. కానీ నటన పరంగా సూర్యకి బోలెడన్ని ఆఫర్లు రావడం వల్ల అతడు ఈ సినిమా నుంచి తప్పుకున్నాడు. చివరికి ఈ ప్రాజెక్టు కూడా తట్టాబుట్టా సర్దేసింది. నంబర్ టెన్ కోబలి. అల్లు అర్జున్తో జులాయి సినిమా తీసిన తరువాత పవన్ కళ్యాణ్తో తాను కోబలి సినిమా చేస్తున్నానని డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రకటించాడు. అంతేకాదు, రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఉంటుందని, ఈ సినిమాకి సంబంధించిన పనులు జరుగుతున్నాయని కూడా చెప్పాడు. అంతే, ఆ తర్వాత మళ్ళీ దీని ఊసే లేదు. పవన్ త్రివిక్రమ్ వేరే ప్రాజెక్టులతో బిజీ అయిపోయారు. అలా ఈ సినిమా బలి అయిపోయింది. కొన్ని రోజుల క్రితం మరోసారి కోబలి ప్రస్తావన వచ్చింది. కానీ ఆ తర్వాత ఎలాంటి క్లారిటీ రాలేదు. చూస్తుంటే ఈ సినిమా మొత్తానికే దుకాణం ఎత్తేసినట్టే కనిపిస్తోంది.
అయిపోయి.